మరి ఏనాడు కనుకనేమి పెళ్ళిళ్ళు పూర్తయిన నాడు బిడ్డ ఇంద్రవతి భారం నమ్ముతలేదు. లగ్గం పోల్లల్లా కూర్చొని ఆ బిడ్డ బాధ బిడ్డకే ఉన్నది, తండ్రి బాధ తండ్రికే ఉన్నది. సబ్బన్న వర్ణము రాజాపరాజులు అష్టమ్మ బదులు కనుకనేమి నా పెళ్లికి వచ్చిండ్లు గాని నా వదిన భాగ్యవాదిగా నత్తలేదు, నా అన్న బలంగిరి మహారాజుగా నత్తలేడని బిడ్డ భాషంగా లేవట్టి మందిని చూడబట్టనే అవ్వా. ఆనాడు అనుకున్నాడు కన్న తండ్రి బిడ్డ వంక కళ్ళ చూసినోడు, ఓ బిడ్డ నీ బాధ నాకు అర్థమైందే అవ్వా, అందరొచ్చిళ్ళు కానీ నా పెళ్లికి అత్యంత నేష్టానికి నా అన్న నా వదిన లేనని బాధపడతాను ఆ బిడ్డ. అందరు కూడా ఒక్క తీరు ఉండదు, నీ అన్న బాధపడతాండో జాలి పడతాండో. ఇగో ఈ అత్యంతల వాళ్ళి ఈ అత్యంతల పల్యం పట్టుకొని పనబడి పాయిరాల మేడ మీదికి పోయి నీ అన్నను నీ మీద అత్యంతలయ్యాను, నీ అన్నతోని సల్లని దీవెన వండి రాబోయే బిడ్డని పశువు బట్టల్లో ఉన్న బిడ్డకు ఆరతి పల్లెము చేతికి ఇచ్చిండు అవ్వలారా. బాబా ఆగురి, ఈ నీడ కూర్చుంటే పోతురా సరిపెట్టి లేవబడుతుంది.
మా బిడ్డ ఆరతి పల్లెం చేతికిచ్చి బిడ్డ అత్యంతర పల్లెం చేతికిచ్చి నీ అన్న దగ్గర పోయి అత్యంతలు వేయించుకొని రాపో బిడ్డ, సలని దీవెన ఉంది రాపో. ఇంతమందిలో నా అన్న ఏ మూలకున్నాడు ఏ పక్కకున్నాడని అదులు బదులు చూస్తాను బిడ్డ, నీ అన్న మీద నీకు అంత ప్రేమ ఉన్నది బిడ్డ పో అని ఏనాడు పల్లెం చేతికి ఇచ్చినాడు. పాయరాల మేడకు కాదేనవ్వా ఆ బిడ్డ ఇంద్రావతి రామ రామ అన్నరారా నాన్న బాలంగిరి రాజాని అన్న అంటా చెల్లినమ్మ రామ రామే. అమ్మమ్మ మరి ఆ బిడ్డ మాత్రమే అమ్మా. ఆ పల్లెం పట్టుకొని అన్న బేడికత్తా అంటే ఆ తల్లిదండ్రి అనుకున్నారు. మరి నా అన్న దేవుడు వదిన దేవత అన్నది నా బిడ్డ, ఆ దేవుని మాటలు వింటాము దేవత మాటలు వింటామని బిడ్డ వెనక మరలా అచ్చి మొగులు కూడా కాడ నిలబడి నా కొడుకు నా బిడ్డను కొడతాడా తిడతాడా దగ్గర తీస్తాడా అని మొగులు కూడా కాడ ఉండి అయ్యావా చూస్తానులే అమ్మ అన్నబేటి కత్తినది గంజలేనా
నాయనో
నా పెళ్లి చూడపోతే
నాయనో
నీ చేత అత్యంతలయ్యపోతివి అన్న, నా పెళ్లి చూడపోతివి అన్నా అన్నా అని ఆ బిడ్డ ప్రేమతో చూడు. నీ చేత అత్యంతలేసి అన్నా నాకు దీవనార్తి పెట్టాలేవా,
నాయనో
దీవించి దీవనార్తి నాకు పెట్టు
నాయనో. జాడిచి తన్నులు రాగాయినాడే. ఒసే దొంగముండా, సిగ్గు లేదా మానవ లేదా? కనీసం నా వేడికి వచ్చి అత్యంత లేడా సిగ్గు లేదు నీకు.
అన్నా. అన్నా చంద్రపల్లాన్ని అంతే అంత దూరాన పడ్డ ఎగిరిపోయినా చంద్ర నా తల మీద పడ్డాయిరా అన్నా. నా మీద నీకు ఇంకా కోపం పోలేదా అన్నా? నీకు సెల్లన్న ప్రేమ లేకపోయారా అన్నా? అయ్యో నాన్న నాన్న రావే నాన్న, కొడితేరి నల్లగొట్టరానన్నా నాన్న, తిడితేరి నల్ల తిట్టరానన్నా నాన్న. అన్నో ఇక జరదారితే నేను అత్తగారింటికి పోతాను అన్నా. ఏ తల్లిదండ్రి కానీ ఓ కన్ను కనబడి ఓ కన్ను కనబడక దంతాలు మొదలై మంచాన పడ్డ ఏ తల్లిదండ్రి కానీ కొడుకులా పిలుపుకు కోడళ్ళ చేతి బుక్కడన్నానికి ఎదురు చూస్తారే అన్నో. అన్న మన అవ్వ పైరాము పైరమే అన్నో, నాన్న మన నాన్న పైరాము పైరమే అన్నా. అయ్యో కుక్క పడ్డదారు బుక్కడన్నం పెట్టి అయ్యవ నాదొరి అన్నో. అన్నా నువ్వు అవనేమన్నా గది చేసేవు, నువ్వు అయ్యనేమన్నా గది చేసేవే అన్నో. మన అయ్యవ మనకు కానత్తరా అన్నా? నేను ఎప్పుడన్నా అత్త ఓ పూట అరపూట ఉండిపోయేదాన్ని అన్నో. అన్న మన అవ్వ పైరాము అయ్య పైరామే అన్న. రాజపురుగుల కాళ్ళ మీద కాళ్ళ మీద అవి ఓ అన్నా, అయ్యవకు సాతగా అన్నాడు, నా దగ్గరికి రాకపోతే నా చెల్లె ఏడుళ్ళ సాటునున్నది, నా చెల్లెని తీసుకొస్తా, నా ఇంట్లో పండుగ చేసుకొని నా చెల్లెని జాగ తోలుతానని అన్ను. మన అయ్యవకు సాధగా అన్నాడు, అన్నను చెల్లెళ్ళని నా ఇంటికి రావే నాన్న అన్నో కానీ ఎంతో నేనత్తి అన్నా, నేను అమ్మగారి ఇంట్లో కదన్నా నాన్న పండుగ చేసుకొని పోతారా నాన్న,
నేను పండుగ చేసుకొని పోతానా నాన్న,
నా కట్ట సుఖం చెప్పుకుంటారా నాన్న,
కష్టాసుఖం చెప్పుకుంటానా నాన్న,
నాన్న నల్ల మర్చిపోతాను నాన్న.
నన్ను
మర్చిపోకనా నాన్న.
చిత్తాను నిండు. ఏమన్నది ఇది?
ఏమన్నది?
అన్నా నీ సల్లన్నోట నాకు దీవించి దీవనాతి పెట్టన్నా అన్నది.
ఏమన్నది?
చెల్లి నీకు దీవెన పెడతా, ఆ నీకు దీవెన పెట్టేరా నా చెల్లి, నీకు దీవెన పెట్టేరా నా చెల్లి. మీరు భార్య భర్తలు ఇద్దరు పోతా అంటే నీ భర్తకు పిడిస రావాలి, పిడాత కావాలి, నువ్వు ఉండమయ్యాలే నా చెల్లి. నా ఏ లచ్చలు రాయిలు నిండాలే, నువ్వు ముండ పోసి నా ఇంటికి వస్తే నా పిల్లలు విడిచిన బట్టలు విండాలి, నీడిచిన బట్టలు విండాలి, పన్న పక్కలు ఎత్తాలి, తిన్న గిన్నెలు కడగాలి. చెల్లె ఇడిచిన బట్టలు విండాలే నా చెల్లె. కుక్కకు బుక్కేస్తే ఎత్తే తినాలి, నా గలవ కాడ కూర్చోవాలి చెల్లె నువ్వు. ఈ సల్లని దేవుని పెట్టే మంచి దేవుని పెట్టలే.
ఓరి ముండా కొడుక, గది మంచి దీవెన రారా బాడుక, నువ్వు సత్తవురా, నువ్వు నాశనం అయిపోతావురా.
ఎట్లా ఏం చెప్తావు మరి?
గది మంచి దీవెనారా?
ఎట్లా
మంచి దీవెన పెట్టాలంటే గా దీవెన పెడతా.
ఓ my
నీ బతకనిగా చంపుతావురా నన్ను.
బతికిపోతావు? అప్పుడే నిన్ను బొమ్మలు జీడి పెట్టుడే.
కొట్టురా నువ్వు కొట్టు, నువ్వు కొడుతున్నా బాయిల వాడు సత్తా, నువ్వు కొట్టకపోతే నోట్లు ఉత్సవత్రా బాడుక.
ఏం చేస్తావు? ఏ
అవ్వ దేవుడు పెన్నాన్ని మాత్రం మంచిదాన్ని ఊరుకుంటారా నీకు చేత
అది ఏమైనా వచ్చా ఈ అన్న అవుతారని భర్తలు కట్టండి ఒక్క మాట.
నీ మొగ్గం ఎట్లా చూస్తుండ్రా, నీ ముందర ఎట్లా పెడుతుండ్రా?
ఏంటి ముందర
ఏడే పెట్టి రోజు ఎట్లా పెడతారు?
అన్నం అన్నం
ఎట్లా పెడతారు రోజు?
ఎట్లా నువ్వు మంచిగా అయితే మంచిగా ఉండు. నీకు ఇలాంటి పని చేస్తే బాడుకావు, నీ గద్దలంతా నీ అడ్డంతా బుడ్డ దిగాలి అనుకుంటున్నావు.
అంటే దాన్ని తీసి నీ మెడకేస్తాను నేను. నడు
మంచి దీవెన పెట్టరా, అదే దండం పెడతా.
మంచి మంచిదేని పెట్టింది, మంచిదేని పెట్టింది.
అది మంచి దీవెన కాదురా.
చెంపాలు వస్తాయి మరి, సొట్టుపోతున్నాడు అక్కడ.
అద్దు అద్దు అద్దు, ఇవరకే సొట్టు మీద దగ్గర పడ్డే కొట్టి కొట్టి.
అక్కడ కూర్చో. నడు.
ఆ వదిన అరకల్లది, అయ్యో ఆడబిడ్డని ఎందుకు కొడతానమయ్యా అని అడ్డమత్త వదినను కూడా వచ్చిండు. పోవే పోవే అని ఆ బిడ్డను పిడపిడ పిడపిడ దెబ్బలు కొట్టి దేవుని పెట్టు అంటే నేను పోతా అంటే నీ భర్త పిడిసరావాలి, పిడాత చావాలి. ఏడు లక్షల నాయలు రెండాలి దాసు పెళ్ళి విధులు కట్టలు ఉండాలి, కుక్కకు కుక్కేస్తే ఇంటి కావాలి కాసినట్టు కావాలి కాయాలి, పోయే నువ్వు పోళ్ళ ముండమోసినట్టు పోతా అంటే నీ భర్త చావాలి, ముండమోయాలన్నాడు. బిడ్డ వెనకకు మరి తల్లిదండ్రి బేటికి వస్తా అంటే మొగులు కూడా కాడ ఉండి అయ్యావా చూస్తానులే అవ్వా.
ఓ బిడ్డ ఇంద్రవ్వ తయారు అయిరా పొమ్మని తోలినప్పుడు కనుకనేమి అన్న నాకు దేవుడు వదిన నాకు దేవతన్నావు బిడ్డ, దేవుని మాటలు విన్నాము దేవత మాటలు విన్నాము, మా కడుపు నిండింది బిడ్డ అని దామరాకుల నిలదల లేనిపోయినట్లు గురువుల కింద గడ్డోలే కుమిలిపోతానులే అవ్వ. వాళ్ళు ఇట్లా బాధపడంగా అన్నాడు ఇంద్రసేన మహారాజు, మామయ్య బల్లాని రాజా నీ బిడ్డకు వచ్చిన భయం ఏం లేదు, పెళ్లి అయిన బిడ్డ అవ్వగారు ఇంత నిర్ద చెందద్దు మామయ్య, నీ బిడ్డను తయారు చేసి నా రాజ్యం తీసుకుపోయి నేను సాదుకుంటానన్నాడు. ఇంద్రవతి దోస్తులు వచ్చి కనుకనేమి ఆ బిడ్డకు తలదానం పోసి పట్టంతు బనారంతు చీరలు కట్టి ఒలకంగా ఓడు వాళ్ళు పోసిండ్లు. ఆ బిడ్డను కనుకనేమి అయ్యో బిడ్డ కడప కడిగి ఒట్టు పెట్టు అన్నాడు. అన్నా తండ్రి వల్ల అని రాజు బిడ్డను సాగదోలుకుంటాడమ్మా, బిడ్డను సాగదోలుతున్నాడమ్మా. రారా బిడ్డ రావే ఇంద్రవతి నా బిడ్డ గర్భ కడిగి ఒట్టు పెట్టే నా బిడ్డో. ఆ బిడ్డ ఇంద్రవతి కనుకనేమి బాయి మీదికి పోయి సాతడి నీళ్లు చేసి కనుకనేమి గడప కడిగి గడప కడిగి ఒట్టు ఏనాడు పెట్టిందే అవ్వా. నా బిడ్డ కనుకనేమి ఇవాళ పుట్టినిల్లు వదిలిపెట్టి మెట్టినింటికి పోతుంది, మెట్టినింటి కాడ మెదలవలసిన పద్ధతులు చెప్తాననుకున్నాడమ్మా. ఓ బిడ్డ ఇంద్రవతి ఇవాళ కనుకనేమి పుట్టినిల్లు వదిలిపెట్టి మెట్టినింటికి పోతానవు, కన్నోని పేరు కొన్నోని పేరు ఉద్ధరించింది ఆడివిల్లో అన్నారు. అత్తమామ సేవ ఎంతగా చెయ్యాలన్నారు, అత్తమామ సేవ అంటించుకుంది ఆడిది కాదు అది పయ్యగాడిదో అన్నారు. ఆట పాటలన్నీ అమ్మగారింటి కాడ ఆలోచన పనులు అత్త మీద తెలిసి ఉండాలి. గురు గురు మంటలన్నీ తల్లిగారి ఇంటి కాడ గుర్తైన పనులు అత్తగారి మీదల్లా, చీరళ్ళు శాలలు నీకు తల్లిగారి ఇంటి కాడ అందంగా ఉండేది అత్తగారి మేడల్లా అన్నరే అవ్వా. నీకన్నా చిన్నోళ్ళు మరుదులు ఉంటే మర్యాద ఇచ్చి మాట్లాడాలి, నీకన్నా పెద్దోళ్ళు బావలు ఎదురుగా వస్తే నువ్వు ఆ బాట ఇచ్చి నడవమ్మ నా ఇవిటో. నువ్వు చేసు చేసుకున్న భర్తనైనా నా బిడ్డో,
చేసుకున్న భర్తనైనా
చేసుకున్న భర్తను పేరు పెట్టి పిలువకు వంటశాల కురనిప్పకు బిడ్డ అని బిడ్డకు బుద్ధులు జ్ఞానాలు చెప్పుకుంటా ఊరు బయట నంది కాంచాల మర్రి కిందికి తీసుకొచ్చిండు. ఓ బిడ్డ ఇక నేను ఉంటానన్నాడే అవ్వ ఒక్క మాట.
కన్న తల్లి బిడ్డ గిట్ల కాదు గట్ల గట్ల కాదు గిట్ల అత్తగారింటి కాడ ఆ అయ్య పేరు కాపాడే బిడ్డలు కొందరు, అయ్య పేరు ఓడగొట్టే బిడ్డలు కొందరు. బిడ్డ మా పేరు కాపాడు బిడ్డ, నువ్వు పేరు తెచ్చుకో అని ఒక వల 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 చేసుకుంటా బిడ్డకు బుద్ధుగానాలు చెప్పుకుంటా ఇక నేను ఉంటానన్నప్పుడే ఒక్కసారి తల్లిదండ్రి ముఖం చూసింది ఆ బిడ్డ.
బిడ్డ
నాయనా ఇక నేను ఉంటానా అన్నావు కానీ నా బిడ్డకైన వరకట్నం ఇచ్చిన ఆయన పెళ్లి చేసిందని నన్ను సాగదోరినాక నాయనో మీరు నన్ను మర్చిపోతారానే అయ్యా. నానా నన్ను మరిచి ఉండకుండి ఏ బిడ్డకైనా మగారింటి మీద ఆశలు ఎక్కువ బిడ్డలకు. నానాను ఏ పండుగ నాడు రాకున్నా గాని భారతదేశంలో ఆడి వారికి బతుకమ్మ పండుగ అంటే బహు సంబరము నాయనా. ఇంకా పండుగ పది రోజులు ఉన్నదనంగా నా బిడ్డ ఏడుళ్ళ సాటున ఉన్నది. నా బిడ్డ అచ్చటోళ్ళ ముఖం చూస్తుంది, పేటోళ్ళ ముఖం చూస్తుంది నాయనో. నువ్వు పండుగ నాడు నానా నీకు సాత కాకున్న ఊత కోళ్ళ కర్ర కట్టుకొని ఊరుకుంటా ఊరుకుంటా నా ఇంటికి వచ్చి నన్ను తీసుకపోనత్తే, మా నాన్న నన్ను తీసుకపోనచ్చిండని నాయనో. నేను నీ ఎంట వచ్చి నేను అవగాదు రాను అవగాదు రాని ఆ నాన్న తీరే రాని నీ ఇట్లా నానా పండుగలు నేను చేసుకొని పోతా.
చేసుకొని పోతా.
నేను నన్ను మరిచి ఉండకుంది ఏ బిడ్డకైనా అత్తగారింటి కాడ పరవన్నం తోడు తిన్న ఆ బిడ్డ పెయ్యికి ఉండదు. ఆ అమ్మగారింటి కాడ గడక మళ్ళు తిన్నా ఇది మా ఒళ్ళ ఇల్లు అని అంటారు. అన్నా నా పుంతి కూర తిన్న పుట్టినింటి మీద ఆశలు ఎక్కువ నాయనో. నా బిడ్డకైన వరకట్నం ఇచ్చిన నన్ను మర్చిపోకే నాయనా.
ఓ బిడ్డ ఇందిరవ్వ, నిన్ను నేను ఎందుకు మర్చిపోతానే అవ్వ? ఇళ్ళలో ఉన్న తల్లిదండ్రి కూలి కైకిలి చేసుకున్న తోడైన పండుగ నాడు ఏ తండ్రి ఏ తల్లి బిడ్డను మర్చిపోరు. నువ్వు ఏడవబోకు బిడ్డ అని బిడ్డ కన్నీళ్లు తుడిచిండే అవ్వ.
అని ఒక్క మాట మర్చిపోకు బిడ్డ. బిడ్డకు ఆ మాట ఎందుకు చెప్పుతానంటే కొడుకు పగ తెలిసిన సంగతి ఆ తండ్రికి ఎరుకుండి బిడ్డ. ఇప్పటికప్పటికన్నారు ఆడపిల్లలకు చేసుకున్న భర్త మంచోడైతే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, శల్యోల చూసుకుంటాడు, కొట్టకుంటా తిట్టకుంటా దాదుకుంటాడు. ఇలా నా అల్లుడు మంచోడు అయ్యవ్వను మరిపించి అయ్యను మరిపించి నిన్ను అవునంగా దాదుకున్ననాడు నువ్వు ఏ పండుగ నాడు రాకున్నా ఏ పబ్బం నాడు రాకున్నా బిడ్డ, ఒకవేళ కనుక నేను మేము విడిది విడిది పెద్ద మనుషులం అవుతాను బిడ్డిల్లని అత్తమో రామో, మేము కనుక నేను సావు నగదు బతుకు ఇద్దరు అర్ధావు అరవై ఏళ్ళు ఆవుత కూడి సత్యం నాడు గా ఒక్క పూట వచ్చి మమ్మల్ని కట్టెల పిడికల దానం చేసి అవతలేచి బొమ్మన్నాడే బిడ్డను. బిడ్డ రెక్క పట్టుకొని కనుకనేమి అల్లుని ముందుకు వచ్చిండు. ఓ అల్లుడా ఇంద్రసేన రాజా, ఇవాళ నేను బిడ్డను కల్లా నీ చేతిలో పెడతాను నాయన. ఆడవిల్లంటే భార్య అంటే మూడు వరుసలు అన్నారు. నా బిడ్డను తీసుకొని పోతాను, నీ రాజ్యం చూడలేదు, నీ దేశం చూడలేదు నాయన. ఇవాళ నా బిడ్డను తీసుకుపోయి కొట్టేవు తిట్టేవు, నా బిడ్డ నీకు తరలా అన్న వేసి తిను అయ్యా అన్నప్పుడు నా నాకు అన్న వేసిందనుకో, నువ్వు తానము చేస్తంటే నా బిడ్డ నీ ఎన్ను తొవిల్నాడు, నా చెల్లె నాకు ఎన్ను తొవిపోతుంది అనుకో నాయన. ఏ ఇంటికైనా మట్టితోనే పోయి మాకుతోని పోయి ఉండబోదు, మాకుతోని పోయి ఉంటే కాలిపోతుంది, బంగారంతోని పోయి ఉంటే కరిగిపోతుంది. నువ్వు పాపాన భార్య అని మూడు వరుసలను సాదుకోనాయన. కాయంగా కాయంగా కాతళ్ళు రెండు కన్నవారిని మరిపించేది నీ బుద్ధి జ్ఞానం. పుయ్యంగ పుయ్యంగ పూతళ్ళు రెండు మగవాని కంచె కని పాపలు మంచి అయితే ఆడిది ఏ చీర కట్టే మొగోడు ఓర్తాడు, ఆడిది ఏ సొమ్ము పెట్టే మొగోడు ఓర్తాడు. నాయనా నా బిడ్డను సాదుకోమన్నాడు. బిడ్డను తీసిండు, అల్లుని చేతిలో పెట్టిండు. అల్లుని కాళ్ళ మీద పడి కన్నీళ్ళతోని కాళ్ళు కడిగిండు. అవ్వలారా పోయిరారి బిడ్డ అని బిడ్డను కనుకనేమి చేతిలో పెట్టినాడు.
అయ్యో ఇంద్రావతి, ఏమో అయ్య మీద వాడి అవ్వ మీద వాడి బాగానే ఎడతానేందని ఏడుపు ఆడవాడా.
ఏమిటయ్యా గట్ల గట్ల కాదు, ఇక్కడ ఏడుస్తుంటాను గోడ సాటు పోయి నువ్వెందుకు ఎడతాను?
రారాదు పోదాం. గోడసాటి పోయి నేను ఎందుకు ఎడతానంటావు? ఏవో ఇరవై ఏళ్ళు దాదిన వాళ్ళకి అంతగానే పెడతాళ్ళు, ఈ ఎనభై ఏళ్ళు నిన్నెట్లా దాదాలని నేను ఎడతానే.
ఈ అమ్మ వెనకట వాడెవడో శాస్త్రం చెప్పిండట, పెళ్ళం ఉన్నోడు ఏడ్చిండట, పెళ్ళం లేనోడు ఏడ్చిండట. పిల్లి కూనల చూస్తాను నీ అమ్మ నలభై ఏళ్ళ కుమ్మర్రే ఆయన గుత్తకి పడతాడు.
పోదా రావే పిల్ల వెళ్ళి పోదాం.
పోదాం పావయ్యా.